మన సంఘంలో ఇక మీదట ఎక్కువగా ఏం వినపడాలి తెలుసా? Thank you Jesus అని వినపడాలి. హల్లెలూయా. ఎక్కువగా ఏం వినపడాలి? Thank you Jesus. Faith కాదు ఎక్కువ వినపడాల్సింది. ఏం వినిపించాలి? Thank you Jesus, thank you Jesus. మన నోట ఎక్కువగా ఏం వినపడుతుండాలి? Thank you Jesus. హల్లెలూయా. మనకు మన చుట్టూ ఉన్నటువంటి వారు అందరూ నిక్ నేమ్ పెట్టాలి. Thank you Jesus ఆమెను పిలిచారు, ఆ thank you Jesus కానీ పిలుచు. ఎప్పుడు thank you Jesus, thank you. వాడు నోరు తెరిస్తే, కొంతమంది నోరు తెరిస్తే బూతులే, కొంతమంది నోరు తెరిస్తే ఎంత అడ్డంగా మాట్లాడుతుంటారు. అట్లా మన గురించి ఎటువంటి పేరు రావాలంటే నోరు తెరిస్తే thank you Jesus, thank you Jesus, thank you Jesus, thank you Jesus. Hallelujah, hallelujah. ఇది మనకు అసలు ఊతపదం అయిపోవాలి. హల్లెలూయా. అంటే we are doing with an understanding కదా. ఇది నిష్ఫలమైనటువంటి మాట కాదు, ఇది అర్థవంతంగా చేసే మాట. హల్లెలూయా. ఎల్లప్పుడూ అన్నాడు కదా, ఎల్లప్పుడూ మన ఇంగ్లీష్ మెసేజ్లో నేను చెప్పాను, ఎల్లప్పుడూ మనకు ఒక ఉద్యోగం ఇచ్చాడు దేవుడు. హల్లెలూయా. ఆల్ టైమ్ అసైన్మెంట్ అనమాట. ఎల్లప్పుడూ చేయాల్సినటువంటి ఒక ఉద్యోగం ఇచ్చాడు. ఎల్లప్పుడూ అంటే ఎక్కువ శాతం, అంటే మెలకువగా ఉన్నంతసేపు మనం చేస్తుండవలసినటువంటి ఉద్యోగం, సబ్కాన్షియస్గా చేస్తుండవలసినటువంటి ఒక ఉద్యోగం ఏమిటంటే ఎల్లప్పుడూ ఆయనకు కృతజ్ఞత చెల్లించాలన్నమాట. Thank you Jesus, thank you Jesus, thank you. So కనుక అన్ని కానుకలలో విలువైనటువంటి కానుక ఏమిటంటే దేవునికి కృతజ్ఞతలు నోటి ద్వారా చెల్లించడం. హల్లెలూయా. అన్నిటికంటే విలువైనటువంటి కానుకలు దేవుని యొక్క దృష్టిలో ఏమిటంటే హృదయపూర్వకముగా యేసయ్య నామమునకు కృతజ్ఞతలు చెల్లించడము. హల్లెలూయా. రండి వాక్యంలోకి వెళ్దాం. 118వ కీర్తన 22 నుంచి 25 వచనాలు. 118వ కీర్తన 22 నుంచి 25 వచనాలు. ఇల్లు కట్టువారు నిషేధించిన రాయి మూలకు తలరాయి ఆయను. ఇది యెహోవా కలిగినది, ఇది మన కన్నులకు ఆశ్చర్యము. యెహోవా ఏర్పాటు చేసిన దినము, దీని యందు మనము ఉత్సహించి సంతోషించదము. యెహోవా దయచేసి ఇప్పుడే నన్ను రక్షించుము, యెహోవా దయచేసి ఇప్పుడే అభివృద్ధి కలిగించము. హల్లెలూయా. ఘనపరిచే మహాగణునికి గట్టిగా హల్లెలూయా చెబుదాం. హల్లెలూయా, హల్లెలూయా. ఆయన ఘనపరిచే దేవుడే ఉంటున్నాడు. సో ఎవరిని ఆయన ఘనపరుస్తాడు? మీ అవమానమునకు ప్రతిగా రెట్టింపు ఘనతను ఇస్తానని దేవుడు వాగ్దానము చేశాడు. సో మామూలుగా వాళ్ళకు ఒక రకమైనటువంటి ఘనత ఉంటుంది ఈ లోకములో. నీ యొక్క కుటుంబంలో కావచ్చు, లేకపోతే నీ సంఘంలో కావచ్చు, లేకపోతే నీ వీధిలో కావచ్చు, నీ ఊర్లో కావచ్చు, నీ దేశంలో కావచ్చు. నీ ఒకవేళ అవమానమునకు గురై ఉంటే ఆ అవమానముతో దేవుని దగ్గరకు వచ్చి ఆ అవమానాన్ని దేవునికి ఇచ్చేస్తే దేవుడు ఏమిస్తాడంటే నీకు మామూలు ఘనతనివ్వడు కానీ రెట్టింపు ఘనతనిస్తాడంట.
Double fold honour to all the people who went through shame. So ఇది తెలుసుకుంటే అవమానానికి ఎవరు కృంగిపోరు, నిందకు ఎవరి హృదయమో బ్రద్దలు కాదు కదా. కీర్తనకాడు అంటాడు, నిందకు నా హృదయము బ్రద్దలాయను అంటాడు అన్నమాట. సో ఆ నిందతో ఆయన దగ్గరికి వస్తే ఆయన ఎప్పుడు కూడా ఒక డబల్ ఫోల్డ్ బ్లెస్సింగ్ని ఇస్తాడు, రెండంతల రెట్టింపు ఆశీర్వాదాన్ని ఆయన ఇస్తాడు. మనకు వాక్యంలో మాటి మాటికి మనకు కనిపిస్తూ ఉంది. సో కనుక నిషేధించబడినటువంటి రాయి అంటే దేవుడు ఏమైనా రాళ్ళ గురించి మాట్లాడుతున్నాడు ఇక్కడ? నో, రాళ్ళ గురించి కాదు, మనుషుల గురించి మాట్లాడుతున్నాడు. హల్లెలూయా. రాళ్లను మనుషులతో సూచిస్తున్నాడు. యాక్చువల్గా ఈ వాక్యము యేసు ప్రభువుని గురించినటువంటి మాట అనమాట. లిటరల్గా చెప్పాలంటే this word is about Jesus. యేసు ప్రభును గురించినటువంటి మాట ఇది. యేసు ప్రభును తమ స్వజనులు తృణీకరించారు, his own people కదా. ఆయన తన స్వకీయుల యొద్దకు వచ్చెను, కానీ ఆయన స్వకీయులు ఆయనను అంగీకరించలేదు. ఆయన స్వకీయులు ఆయనను అంగీకరించలేదంట. సో వారేం చేశారంటే ఆయనను రిజెక్ట్ చేసేసారు, తృణీకరించేశారు. తృణీకరించమన్నటువంటి వ్యక్తి ఇప్పుడు ఏమైపోయాడు? ఆయనే దిక్కు అయిపోయాడు, ఆయనే మార్గం అయిపోయాడు. ఇప్పుడు ఏమన్నాడు? నేనే మార్గం అన్నాడు. ఇక ఆయన ద్వారా లేకుండా, ఆయన మార్గంలో కాకుండా ఇక ఎవ్వరు కూడా తండ్రి దగ్గరికి చేరలేరు. ఎవరు కూడా తండ్రి దగ్గరికి చేరలేరు, ఎవరు కూడా. ఇప్పుడు ఆయనే దిక్కైపోయాడు, ఆయనే దిక్కైపోయాడు. ఇది ఒక లా, ఇది ఒక స్పిరిచువల్ ప్రిన్సిపల్. ఇప్పుడు ఇశ్రాయేలీయులు యేసుక్రీస్తు ప్రభును ఈ రోజు వరకు కూడా తృణీకరిస్తూ ఉన్నారు. ఈవెన్ టుడే వాళ్ళకు ముసుగు వేయబడింది. మనం ఎంతో ధన్యులం అండి, ఎంతో ధన్యులం అన్నమాట. ఎంతో ధన్యులం, ఎంతో ధన్యులం, ఎంతో ధన్యులం. ఇంట్లో ఒక మంచి వంటకం చేసి పెట్టామనుకోండి, బాగా ఇంట్లో వాళ్ళు అలిగేసి ఎవ్వరు కూడా తినకుండా ఉన్నారనుకోండి, అప్పుడు ఏం చేస్తాం? ఆ ఆహారాన్ని ఏం చేస్తాం? అడుక్కునే వాళ్ళకి ఇస్తాం. ఎవరికైనా వస్తే అది ఎందుకు పాడైపోవాలి అని వేరే వాళ్ళకి ఇస్తాం అనమాట. మొదటగా ఆశీర్వాదాలు ఎవరి కొరకు అంటే ఇశ్రాయేలీల కొరకు, మన కొరకు కాదు. ఇశ్రాయేలు ఏం చేశారు? వారు ఎట్లంటే అట్లా ఆయనతో ప్రవర్తించారు, ఆయనను అగౌరవపరిచారు. సో కాబట్టి ఆయన ఏం చేశాడు? సరే అని చెప్పేసి ఏం చేశాడు? ఆ సువార్తను మన దగ్గరికి తీసుకుని వచ్చాడు. హల్లెలూయా. జన్మరీత్యా మనము విగ్రహారాధికులం, మనం జీవం కలిగినటువంటి దేవునికి సంబంధించిన వారం కాము, ఇశ్రాయేలు వంశం నుంచి వచ్చిన వారం కాము, అన్యుల నుంచి వచ్చినటువంటి వారం మనం. కానీ ఈనాడు దేవుడు మనకు అనుగ్రహించిన ధన్యత ఏమిటంటే, ఈనాడు మనము ఇశ్రాయేలులకు సువార్త చెప్పే స్థితికి దేవుడు తెచ్చాడు. హల్లెలూయా. అంటే ఇశ్రాయేలులను దేవుడు రెచ్చగొట్టేదానికి మనల్ని దీవిస్తాడంట.
హల్లెలూయా. చాలామంది తల్లులు తమ పిల్లలకు తినిపించేప్పుడు తినరు అనుకోండి, నువ్వు తింటావా లేకపోతే రే బుచ్చోడారా వాడికి పెడతానంటారు, లేకపోతే ఆ పక్కన వాళ్ళకి పెడతానంటారు. ఎప్పుడైతే ఒక ముద్ద నేను పక్కన వాళ్ళకి పెడతానంటున్నా వీళ్ళకి రోషం వస్తుంది అనమాట. రోషం వచ్చి లేదు నాకే పెట్టంటారు అనమాట. సో అలా ఇశ్రాయేలీలకు ఏమంటాం, అసూయ పుట్టించేది, ఒక ఆరోగ్యకరమైన అసూయ పుట్టించేదానికి దేవుడు సంఘాన్ని ఎక్కువగా దీవించాలనుకుంటున్నాడు. హల్లెలూయా. ఇశ్రాయేలీలు మరి ధనానికి చాలా ఫేమస్, ఆర్థిక శాస్త్రవేత్తలు వారు. అసలు ఫైనాన్షియల్గా అంటే, ఫైనాన్షియల్స్ అంటే నంబర్ 1 ఎవరు ఉంటారంటే యుఎస్ఏ కాదు. యుఎస్ఏ ఎందుకు నంబర్ 1 ఏంటంటే అక్కడ ఉన్నటువంటి యూదులే. అక్కడ ఉన్నటువంటి ఇశ్రాయేలీల వలన అమెరికాకు పేరు వచ్చింది. యూదులు ఎక్కడున్నా కూడా ఆర్థిక శాస్త్రవేత్తలు వారు. ఇప్పుడు వాళ్ళను తలదన్నేటట్లుగా దేవుడు అన్యులను ఎన్నుకొని వారిని రెచ్చగొట్టేటట్లుగా దేవుడు అన్యులను దీవించాలనుకుంటున్నాడు. హల్లెలూయా. సో ముఖ్యంగా ఈ యొక్క వాక్యము యేసుక్రీస్తు ప్రభునకు. బట్ ఇదొక లా, ఇదొక నియమం. ఏమిటంటే ఈ వాక్యాన్ని ఎవరైనా అన్వయించుకోవచ్చు. ఎవరైతే ఈ లోకంలో తృణీకరించబడ్డారో, ఎవరైతే ఈ లోకంలో మరి తక్కువగా, నీచముగా, హీనముగా చూడబడుతున్నారో, ఎన్నదగిన వారిగా లేకుండా ఉంటున్నారో వారందరికీ ఇదొక గొప్ప శుభవార్త, శుభ సమాచారం. Hallelujah, hallelujah. You are not an unfortunate person. నేను దురదృష్టవంతుని, నేను దరిద్రుని, నేను దురదృష్టవంతుని, నా చుట్టూ నాకు శని చుట్టుకుంది కదా, మా వంశపారంపర్యంగా వస్తూ ఉంది, ఈ యొక్క వంశపారంపర్యంగా శాపం వస్తుంది. మొన్న కొన్ని రోజుల క్రితము ఓ ప్రాంతానికి నేను వెళ్తున్నాను. కారులో వేరే వేరే అబ్బాయి ఉన్నాడు, డ్రైవర్ ఉన్నాడు. మామూలుగా నేను దేవుణ్ణి అడుగుతా ఉన్నాను, ఏసయ్యని అడుగుతా ఉన్నాను, ఏసయ్య నువ్వు నాకు అవకాశం ఇస్తే సువార్త చెప్తాను ప్రభు, ఆయనకు నాకు అవకాశం ఇస్తే సువార్త చెప్తాను అని I was just waiting. నేను భాషలో మాట్లాడుతూ మాట్లాడుతూ ఉన్నాను. మాట్లాడుతూ ఉన్నాక అతనికంతకు ఆయనకు ఫోన్ కాల్ వచ్చిందనమాట. ఫోన్ కాల్ వచ్చింది, వాళ్ళ నాన్నకి ఎవరికో బాగలేదు అని చెప్పేసి ఫోన్ కాల్ నా ముందే వచ్చిందనమాట ఫోన్ కాల్. సో అట్లా ఇంకా నేను డాక్టర్ని కదా, కాబట్టి వాళ్ళ నాన్నకు బాగలేదని చెప్పేసి నాతో మాట్లాడడం మొదలుపెట్టాడు. మాట్లాడడం మొదలు పెడతా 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 ఇంకా బండారం బయట పెట్టాడు అనమాట. ఎందుకంటే నేను ప్రేయర్ చేశాను కదా, I'm ready to preach the gospel. నేను సువార్త చెప్పేదానికి నేను రెడీగా ఉన్నా, నేను సిద్ధంగా ఉన్నా. I'm waiting for the time. నాకే నేను అంతకు తోసుకుని పోయే అలవాటు నాకు లేదు బేసిక్గా. I will wait for God, దేవుని కొరకు వెయిట్ చేస్తాను. సో మాట్లాడుతూ మాట్లాడుతూ ఏందో సార్ నాకు అర్థం కావడం లేదు సార్ మా ఇంట్లో అని మొదలుపెట్టాడు. ఏమైంది అన్నాను. ఏమైందంటే అంటే వాళ్ళ ఇంటిలో ఒకరి తర్వాత ఒకరు చాలా తక్కువ వయసులోనే చనిపోయే దాని గురించి చెప్పాడు. చాలా తక్కువ వయసులో చనిపోతున్నారు, ఇంకా నెక్స్ట్ నేనే అంటున్నారు సార్, నెక్స్ట్ నేనే అంటున్నారు అని చెప్పడం మొదలు పెట్టాడు. దొరికిందిరా లడ్డు అనుకున్నాను నేను. ఇంకేంటి, నేను ఒకటి చెప్తాను ఏమనుకో కదా అన్నాను. నేను ఒకటి చెప్తాను ఏమనుకో కదా అంటే, చెప్పండి సార్, నువ్వు కొంచెం బాధ కలిగించవచ్చు, బాధ కలిగించినా కూడా నువ్వు తట్టుకో, ఎందుకంటే మేము డాక్టర్లం కదా, మీకు నొప్పి అయినా కూడా సూదులేస్తుంటాం మేము.
ఆ నొప్పి గురించి మేము ఆలోచిస్తే మేము బాగు చేయలేము. నువ్వు నొప్పి గురించి ఆలోచిస్తే నువ్వు బాగావు. కాబట్టి నొప్పి గిప్పి దీన్ని అంతా పక్కన పెట్టు. నీ మనసుకు నొప్పి కలగచ్చు, నువ్వు నమ్మే వాటికి నొప్పి కలగచ్చు. సువార్త చెప్పే దానిలో కూడా కొంచెం ఏమండి, కొంచెం రుచిగా చెప్పగలగాలి. కరాఖండిగా కఠినంగా చెప్తే కొంతమంది అఫెండ్ అవుతారు. కొంతమంది చాలా మృదువుగా, చాలా సాఫ్ట్గా, రుచిగా మాట్లాడు. మన సంభాషణ ఎప్పుడు కూడా అదే రీతిగా ఉండాలి. సో మెల్లగా ఏమంటారు, బాగా తేనె కలపాలన్నమాట మన మాటలో. అంటే అట్లేం లేదులేండి సార్, ఏం లేదులేండి సార్, పర్లేదులేండి సార్, చెప్పండి సార్, చెప్పండి సార్ అన్నారు. నేను చెప్పాను, మీ ఇంట్లో ఒక శాపం పనిచేస్తూ ఉందన్న. బాగా కరెక్ట్ చెప్పినావు సార్ నువ్వు అన్నాడు. Correct sir, correct sir, correct కదా, నేను చెప్పినా కదా, దానికి ట్రీట్మెంట్ కూడా తెలుసు నాకన్నా, నాకు వైద్యం కూడా తెలుసు అన్న. ఏంటి సార్ ఆ వైద్యము, ఏంటి సార్ ఆ వైద్యము అంటే, నేను ఇంకా ఏమన్నా ఏ దేవతకు ఏం అర్పించాలనో, ఏ బలి అర్పించాలనో, ఎక్కడికి వెళ్ళాలో, ఏం వెళ్ళాలో ఏమన్నా నేను చెప్పాను. ఒక్క నయా పైస కూడా ఖర్చు కాదు నీకన్నా, నయా పైస కూడా నీకు ఖర్చు కాదు, నయా పైస కూడా ఖర్చు కాదు. మీ శాపాన్ని, మీ ఇంటి పైన శాపాన్ని అంతా యేసయ్య భరించాడు. నువ్వు ఇప్పుడు యేసు ప్రభువా నాయనా నేను అంగీకరిస్తున్నాను నాయనా, శాపం నుంచి నన్ను విడిపించినానని నోరు తెరచి మనస్ఫూర్తిగా ఒక్క మాట చెప్తే నీవు నీ కుటుంబం మొత్తం శాపం నుంచి విడిపించబడుతుంది, ఈ రోజే మొదలవుతుందని చెప్పాను. అట్లా నా సార్, అట్లయితే నేను చేస్తాను సార్ అన్నాడు. హల్లెలూయా. మళ్ళీ ఆ వ్యక్తి నాకు అనిపించలేదు, కానీ దేవుడు నాకు ఇచ్చినటువంటి అవకాశాన్ని ఉపయోగించుకుని నేను మంచి విత్తనాలు వేసేసాను. సో ఇలా రకరకాలుగా ప్రజలు రకరకాల కారణాలు బట్టి వారు సమాజంలో దిక్కు తెలియని పరిస్థితిలో ఉన్నారు. వారి ఏంటంటే, వారి పరిస్థితి ఏంటంటే, ఇప్పుడు వారు ఏం చేయాలంటే వారు దేవుని దగ్గరికి రావాలి. If they can come to God, God will change their life. దాని కొరకే దేవుడు తన వాక్యాన్ని ఉంచాడు. దాని కొరకే కొంతమంది భక్తులు కొన్ని అనుభవాల గుండా వెళ్ళినట్లుగా దేవుడు ఉద్దేశించి దేవుడు నడిపించాడు అంతే. మనకు తెలియబడినట్లుగా, మనకు బుద్ధి కలుగునట్లుగా. సో గనుక ఈ యొక్క తృణీకరించబడినటువంటి వ్యక్తులు, తృణీకరించబడినటువంటి కుటుంబాలు, తర్వాత ఈ లోకంలో దురదృష్టవంతులుగా పిలువబడేవారు. నేను దురదృష్టవంతుని, ఆ ఇంటిలో పుట్టింటే బాగుండు అంటారు, ఆ తల్లిదండ్రులకు పుట్టింటే బాగుండు అంటారు. ఒకనొకసారి కొంతమంది అన్నారు, నేను మీ ఇంట్లో పుట్టింటే బాగుండు అన్నారు కొంతమంది. నాతో అలా మనం అనుకుంటాం, నేను ఈ ఇంట్లో పుట్టడం వల్ల మా తాగుబోతు తండ్రికి మేము పుట్టాము, మా ఇంట్లో వాతావరణం ఎప్పుడు గొడవలే, ఎప్పుడు గొడవలు, ఘోరమైనటువంటి వాతావరణం, మా చైల్డ్హుడ్ బాగాలేదు, చిన్నప్పుడు మా జీవితం బాగాలేదు, ఎప్పుడు లోట్లు, ఎప్పుడు కొదవలే, ఎప్పుడు రోగాలే, ఎప్పుడు జబ్బులే, ఎప్పుడు మా జీవితం అంతా ఇలా ఉంది. సో ఇటువంటి అంటే కొంతమంది ఒక దురదృష్టవంతులుగా ఉండిపోయారు. కొంతమంది చిన్నప్పుడే తల్లిదండ్రులను పోగొట్టుకోవడం, అసలు తండ్రి ప్రేమ అంటే ఏమిటో తెలియదు కొంతమందికి.
కొంతమందికి తల్లి ప్రేమ ఎలా ఉంటుందో తెలియదు. కొంతమందికి తల్లిదండ్రులు ఉన్నా కూడా తల్లిదండ్రుల ప్రేమ అంటే ఏమో తెలియదు. మెకానికల్గా ఉంటారనమాట, వెజిటేబుల్ లాగా ఉంటారనమాట, రాళ్ళలాగా ఉంటారు. ప్రేమ ఉండదు, అన్యోన్యత ఉండదు, ఏమండి ఆప్యాయత ఉండదు, అనురాగం ఉండదు, స్పర్శ ఉండదు. పిల్లలకు ముద్దులు పెట్టడం ఉండదు. చిన్నప్పుడేమో బాగా ముద్దులు పెట్టుకుంటారు, ఒక వయసు వస్తేనే ఇంకా అంతే ఏమో, అది నాకు అర్థం కాదు. ఒక వయసు వస్తేనే ఇంకేమో ముద్దులు పెట్టుకోరు అనమాట పిల్లలను. అంటే ఎందుకు ముద్దు ఎందుకు పెట్టుకుంటారు? ప్రేమ పుట్టే కదా ముద్దు పెట్టుకున్నది. అంటే వయసు పెరిగితే తగ్గిపోతుందా? వారికి పెళ్ళిళ్ళు అయితే మనకు తగ్గిపోతుందా? బైబిల్ ఏముంది? పవిత్రమైన ముద్దు పెట్టుకొని అని. అట్లీస్ట్ బయట వాళ్ళని వద్దు, బయట వాళ్ళ జోలికి పోవద్దండి, మళ్ళీ లేనిపోని సమస్యలు వస్తాయి. మీ పిల్లల గురించి నేను మాట్లాడుతున్నా, మీ పిల్లలకు, మీ ఇంట్లో మీ పిల్లల గురించి మాట్లాడుతున్నా. At least minimum. So అనురాగం ఇటువంటివి లేవు చాలామందికి, ఇటువంటివి లేవు. అసలు దేవుడు ఎందుకండి? దేవుడు ప్రేమ స్వరూపి, దేవుడు ప్రేమ స్వరూపి. ఆయన పిల్లలను ఆయన కావాలనుకున్నాడు. పిల్లలు పెళ్ళైనటువంటి వారు పిల్లలు కావాలని ఎలా కోరుకుంటారో దేవుడు పిల్లలు కావాలనుకున్నాడు. ఆయన రూపంలో ఉండాలనుకున్నారు. తల్లిదండ్రులకు వాళ్ళ రూపంలో వాళ్ళ పిల్లల్ని చూస్తే ఎంత సంబరమో, వాళ్ళ జిరాక్స్ కాపీలను చూస్తే ఎంత సంబరమో వాళ్ళకు. అలా దేవుడు మనల్ని చూసి సంబరపడాలని మనల్ని కన్నాడు. ఈ యుద్ధాలు, ఆత్మీయ పోరాటాలు, దయ్యాలు ఇవన్నీ తర్వాత అండి. బేసిక్ థింగ్ ఏంటో తెలుసా? ఆయన ప్రేమ స్వరూపి, ఆయనకు ప్రేమ కావాలి, ఆయనకు అన్యోన్యంగా మరి అన్యోన్య సహవాసము ఇచ్చే ఆయనకు వ్యక్తులు కావాలి, పిల్లలు కావాలి ఆయనకు. దేవదూతలతో ఆయన అన్యోన్య సహవాసం చేయలేడు. దేవదూతలు ఆయనకు సేవకులు, ఆయన పిల్లలు కాదు. But we are the children of God. ఆయన సారూప్యంలో మనము తయారు చేయబడ్డాం. సో కాబట్టి ఆయన పశువులతో సహవాసం చేయలేడు, ఆయన బంగారుతో సహవాసం చేయలేడు. కొంతమందికి పిచ్చి కదా, కొంతమంది పిచ్చి ఎట్లా అంటే డబ్బులు బెడ్ కింద పెట్టుకొని నిద్రపోతారంట. అంత పిచ్చి వాళ్ళకు. అంటే డబ్బుతో సహవాసం చేస్తారంట. దేవునికి ఒకవేళ అటువంటి డబ్బుతో సహవాసం చేయాలనుకుంటే ఆయనకి ఏం చెప్పాడు? ఏమైనా సృష్టించుకుంటాడు, ఎంత బంగారైనా సృష్టించుకుంటాడు. నో, అన్నిటికంటే man is the prime creation of God. అంటే దేవుని యొక్క సృష్టి అంతట్లో అత్యంత శ్రేష్టమైనది ఎవరంటే మానవుడు. హల్లెలూయా. We are so precious in the sight of God. ఎంత ప్రెషస్ అంటే, మనం అంటే ఎంత విలువైన వారం అంటే దేవుడు ఆయన ప్రాణాన్ని పెట్టి మనల్ని మరలా కొనుక్కునే దానికి ఆయన తెగించాడు. హల్లెలూయా. ప్రాణాన్ని పెట్టి మనల్ని కొనేదానికి తెగించాడు ఆయన. తన యొక్క ఆ యొక్క స్థానాన్ని వదిలిపెట్టేసి, పరలోకాన్ని వదిలిపెట్టేసి, పాప ప్రపంచంలోకి వచ్చేసి బహుఘోరమైనటువంటి దీన స్థితిలో జీవించి, ఎందుకో తెలుసా? నిన్ను నన్ను గెలుచుకునేదానికి, నిన్ను నన్ను మరలే స్వాధీనం చేసుకునేదానికి, నీ ప్రేమ నా ప్రేమను మరలా ఆయన అనుభవించాలనుకుంటున్నాడు. He wants to experience our love. Hallelujah. This is the basic need. కాబట్టి అసలు కుటుంబంలో ఈ ప్రేమ అన్నటువంటిది కీలకమైనటువంటిది. When there is no love, అసలు ఇంకా రిలేషన్షిప్కి ఏం వాల్యూ ఉందండి? ఏం విలువ ఉంది? ప్రేమ లేనప్పుడు ఏం విలువ ఉంది? ఎంతసేపు ఉన్నా నేను నాది, నేను నాది, నేను నాది, నా హక్కు, ఇదంతా ఉంటే ఎక్కడ ఉంటుంది ప్రేమ అండి? Love always serves. Love ప్రేమ ఎప్పుడు కూడా ఇతరుల సంతోషాన్ని చూడాలనుకుంటుంది. ప్రేమ ఎప్పుడు కూడా. సో ఆ ప్రేమను అనుభవించినటువంటి ఒకవేళ చిన్ననాటి జీవితం నీకు ఉందేమో నాకు తెలియదు. అసలు తల్లిదండ్రులు లేకుండా అనాథలుగా జీవించమో, అనాథలుగా జీవించారేమో, జీవిస్తున్నారేమో నాకు తెలియదు. సో అయితే వీరందరూ కూడా ఒక కేటగిరీ అనమాట. అంటే దురదృష్టవంతుల జాబితా అనుకోవచ్చు కదా, అన్ఫార్చునేట్ పీపుల్, అన్ఫార్చునేట్ పీపుల్. అయితే గుర్తుపెట్టుకోండి, ఇటువంటి స్థితిలో ఎవరైనా ఉన్నా కూడా గుర్తుపెట్టుకోండి, దేవునికి వీరిపైన ఒక ప్రత్యేకమైనటువంటి కనికరం ఉంది, ప్రత్యేకమైనటువంటి దృష్టి ఉంది. God has a special favour on such people. దేవుడికి అందరినీ దేవుడు ప్రేమిస్తాడు, ఉత్సాహంగా ఇచ్చేవాడిని ఎక్కువగా ప్రేమిస్తాడంట. Hallelujah. There are certain things that we can do or we can be to attract God, to be attracted by God. మనం కొన్ని చేయడం ద్వారా దేవుని ఆకర్షిస్తాం, కొన్నిటిలాగా ఉండడం వలన, కొన్ని స్థితిలో పడ్డం వల్ల కూడా దేవుని ఆకర్షిస్తాం. హల్లెలూయా. పరిశుద్ధాత్ముడు ఏమండి? పరిశుద్ధాత్ముడు ఎప్పుడు కూడా పరిశుద్ధంగా ఉన్న స్థలాల్లో ఉండాలని కోరుకుంటాడా? నో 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 నో, కాదు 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 కాదు. పరిశుద్ధంగా ఉన్నటువంటి స్థలాల్లో ఉండాలని పరిశుద్ధాత్ముడు కోరుకుంటే పరలోకంలో ఉంటాడు ఆయన. భూమి మీదకి ఎందుకు వస్తాడు ఆయన? హాయిగా పరలోకంలో ఉంటాడు. మంచి వాతావరణం ఉంది, హాయి వాతావరణం ఉంది, పరిశుద్ధమైన వాతావరణం ఉందని పరలోకంలో ఉంటాడు. భూమి మీదకి ఎందుకు వస్తాడు ఆయన? అసలు పరిశుద్ధాత్ముడు, దేవుడు పరిశుద్ధాత్మ రూపంలో ఎక్కడికి వస్తాడు తెలుసా? ఎక్కడ చీకటి ఉంటే అక్కడికి వస్తాడు ఆయన. ఎక్కడ అవమానం ఉంటే అక్కడికి వస్తాడు. ఎక్కడ నాశనం ఉంటే అక్కడికి వస్తాడు. ఎక్కడ పాపం ఉంటే అక్కడికి వస్తాడు. హల్లెలూయా. ఎక్కడ సాతాను పని చేస్తుంటే అక్కడ రెడీగా ఉంటాడు. హల్లెలూయా. హోలీ స్పిరిట్ ఆల్వేస్ నువ్వు ఎక్కడ ఉంటే అక్కడికి వస్తాడు. అంటే మనిషి ఎక్కడ ఉంటే అక్కడ ఉంటాడు ఆయన. హల్లెలూయా. సో కాబట్టి నిషేధించబడినటువంటి వారు ఎక్కడ ఉంటే గుర్తుపెట్టుకోవాలి ఏంటంటే దేవునికి వారి ఎడల ఒక ప్రత్యేకమైనటువంటి ప్రణాళిక, ఒక ప్రత్యేకమైనటువంటి ఉద్దేశం, ఒక ప్రత్యేకమైనటువంటి సంకల్పము దేవునికి ఉంది అని తెలుసుకోవాలి. హల్లెలూయా. అని తెలుసుకొని దేవుని దగ్గరికి రావాలి. ఉషా ఫ్యాన్ దగ్గరికి వెళ్ళకూడదు, బావుల దగ్గరికి వెళ్ళకూడదు, రైలు కింద పడేదానికి వెళ్ళకూడదు, వ్యాసముల దగ్గరికి వెళ్ళకూడదు. ఇంట్లో వ్యాసములు పెట్టుకోవడం డేంజర్ సార్ అన్నారు ఎవరో. తలకు పూసుకునేది కాస్త లోపలికి పోతుంది అనమాట. దేవుని దగ్గరికి రావాలి. You should come to God. దేవునికి ఏది కూడా స్థాయి దాటిపోయింది, చేయి దాటిపోయింది. మనకు చేయి దాటిపోతుంది, దేవుని కాదు, దేవుని కాదు. దేవునికి ఎప్పుడు చేయి దాటదు. హల్లెలూయా. అని చేయి చాలా పెద్దది. హల్లెలూయా. ఈ ఆకాశాన్ని ఆయన జానత కొలుస్తాడంట, జానత కొలుస్తాడంట, జానత కొలుస్తాడంట. ఇంకా ఆయన చేయి ఎంత పెద్దదో ఆయన చేయిని మనం దాటిపోం.
ఆయన వలయాన్ని మనం దాటలేము. హల్లెలూయా. ఆయన క్షేత్రాన్ని మనం ఏమాత్రం కూడా దాటిపోలేం. సో కనుక ఏ పరిస్థితులైనా కూడా దేవుని దగ్గరకు వస్తే ఆ తృణీకరించబడినటువంటి వాళ్ళని దేవుడు ఏం చేస్తాడంటే తలరాళ్ళుగా మారుస్తాడు. హల్లెలూయా. నీవే దిక్కయ్యేటట్లు చేస్తారు. హల్లెలూయా. నిన్ను ఎవరెవరు తృణీకరించారో వారందరూ కూడా చాలా దిగులు పడతారు. రే, అనవసరంగా వీళ్ళతో సంబంధాన్ని కట్ చేసుకున్నామే, అనవసరంగా నోరు పారేసుకున్నామే, అనవసరంగా వీళ్ళతో పెట్టుకున్నామే, అనవసరంగా మీరు జోలికి మేము వెళ్ళామే, అనవసరంగా ఊరికి మంచి ఉన్నటువంటి మంచి సంబంధాన్ని తెంచేసుకున్నామే, ఇప్పుడు మళ్ళీ వాళ్ళ దగ్గరికే పోవాల్సి వస్తుంది. ఎట్లా బా ఇది? అటువంటి స్థితి వారికి కలుగుతాయి, అటువంటి శ్రమలు వారికి కలుగుతాయి. నిన్నే వారికి ఆధారంగా చేస్తాడు, నిన్నే వారికి దిక్కుగా చేస్తాడు. హల్లెలూయా. బైబిల్ గ్రంథంలో ముగ్గురు వ్యక్తులు హీరోస్ అన్నమాట వీరు. ఈ యొక్క వాక్యము ముగ్గురు వ్యక్తులలో భీకరంగా బీభత్సంగా నెరవేర్చబడింది. మొదటిది దావీదు, రెండవది యేసుక్రీస్తు ప్రభు, మూడవది పౌలు గారు. హల్లెలూయా. సో దావీదు జీవితాన్ని మనం చూస్తున్నాం. దావీదు జీవితంలో ఏ రీతిగా దావీదు సొంత ఇంటిలో తల్లిదండ్రుల చేత తృణీకరించబడ్డాడు, తర్వాత అతని అన్నల చేత తృణీకరించబడ్డాడు, సమాజము చేత తృణీకరించబడ్డాడు. ఎక్కడో గొర్రెల దొడ్డిలో ఉన్నాడు, గొర్రెల దొడ్లో ఉన్నాడు, గొర్రెల దొడ్లో గొర్రెలు మేపుకుంటున్నాడు. స్కూల్లో లేడు, ఎలిమెంటరీ స్కూల్లో లేడు, ఇంగ్లీష్ మీడియం స్కూల్లో లేడు. ఇప్పుడు చాలా మేలేమో అన్ని ఇంగ్లీష్ మీడియం స్కూల్ వచ్చాయి. స్కూల్లో లేడు, ఎడ్యుకేషన్ లేదు. దావీదుకు ఎడ్యుకేషన్ లేదు, దావీదుకు చదువు లేదు. గొర్రెలు కాసుకున్నా నీకు చదువు అబ్బదు పోదురా అని పోరా అని చెప్పేసి పంపించేశారు. చూసారా, చదువు అబ్బదు అన్నటువంటి వాడిని పైన దేవుని కన్ను పడింది. హల్లెలూయా. తృణీకరించబడ్డావు అంటే అది ఏం చేస్తుంది తెలుసా? దేవుని యొక్క దృష్టిని ఆకర్షిస్తుంది. ఎవరైనా నేను తక్కువగా చూస్తున్నారంటే దేవుని యొక్క దృష్టి నేను ఆకర్షిస్తుంది. హల్లెలూయా. దేవుని యొక్క దృష్టి, నీ పరిస్థితి దేవుని యొక్క దృష్టిని నీ వైపుగా ఆకర్షిస్తుంది. ఈ విషయాన్ని నువ్వు ఎప్పుడు కూడా గుర్తుపెట్టుకోవాలి. గుర్తుపెట్టుకున్నప్పుడు, గుర్తించినప్పుడు నీకు ధైర్యము కలుగుతుంది. సో దావీదు జీవితము బాగా అప్ అండ్ డౌన్స్, బాగా up and downs, up and downs, up and downs, up and downs. కొంతకాలము సంతోషము, కొంతకాలము నిరాశ నిస్పృహ, కొంతకాలం సంతోషం, నిరాశ నిస్పృహ. పోయిపోయాడు, గొల్యాతు మీదకి వెళ్ళాడు, గొల్యాతుని చంపేశాడు. అప్పుడు సిస్టర్స్ అంతా ఒక పాట పాడారు. ఆ పాట ఏమైపోయిందంటే దావీదు ఒక కొంప ముంచింది అనుకోవచ్చు. ఒక పాట, ఒక చిన్న ఇన్సిడెంట్. వారు పాడిన పాటతో సౌలుకు ఏమైపోయింది తెలుసా? ఫుల్ అసూయ వచ్చేసింది. అసూయ వచ్చేసింది. సౌలు ఏం చేశాడు? పెళ్లి చేశాడు దావీదుకు. పెళ్లి ద్వారా దావీదును చంపుదాం అనుకున్నాడు. సో అసూయ ఎక్కడికి వెళ్ళిపోయిందంటే చంపేదానికి వెళ్ళిపోయింది అన్నమాట. సో అనేక సార్లు సౌలు దావీదును చంపేదానికి ప్రయత్నం చేశాడు. దావీదు ఇక కాదని చెప్పేసి తప్పించుకొని పారిపోయి దైవజనులు చెబితే గుహల్లో, కొండల్లో, అడవులలో జీవించుకుంటూ ఉన్నాడు. సో అనుదిన రొటీన్ లైఫ్ లేదు దావీదుకు. రొటీన్ లైఫ్ అంటే ఏంటని, రాత్రిపూట బాగా బెడ్ మీద పడుకుంటాం, ఫ్యాన్ వేసుకున్నాం, ఏసీ వేసుకుని పడుకుంటాం. రాత్రిపూట ఉదయాన్నే లేస్తాం, బ్రష్ తీసుకుంటాం, పళ్ళు తోముకుంటాం, టిఫిన్ చేస్తాం, అనే కాఫీ తాగుతాం, తర్వాత బయటికి వెళ్తాం, మన పనులు మనం చేసుకుంటాం, మళ్ళీ మధ్యాహ్నం వస్తాం, మళ్ళీ తింటాం, తిన్న తర్వాత పడుకుంటే పడుకుంటాం, లేకపోతే టీవీ చూస్తాం, లేకపోతే మళ్ళీ ఉద్యోగానికి వెళ్తాం, లేకపోతే మళ్ళీ పనికి వెళ్తాం, మళ్ళీ సాయంకాలం వస్తాం, మళ్ళీ స్నాక్స్, మళ్ళీ కాఫీ, టీ, బోర్నవీటా, మళ్ళీ నైట్ మళ్ళీ చపాతీలు, మళ్ళీ భోజనము, మళ్ళీ సీరియల్ చూస్తాం. ఏమన్నా కొత్త సినిమాలు విడుదలైంటే ఆ సినిమాలు చూడాలనుకుంటారు. ఇది రొటీన్ లైఫ్ అన్నమాట. రోజు రొటీన్ లైఫ్. దావీదుకు ఉందా అది? పడుకునేదానికి బెడ్ లేదు, ఉండేదానికి ఇల్లు లేదు, తాగేదానికి నీళ్ళు రెగ్యులర్గా అందుబాటులో లేవు. మనకంటే ట్యాప్లో నీళ్ళు వస్తుంటాయి, లేకపోతే ఇప్పుడంతా వాటర్ అంతా బాగా అందుబాటులోకి వచ్చిందా వాటర్ క్యాన్లలో కదా. ఒక ఫోన్ కొట్టి క్యాన్ తెచ్చి క్యాన్లో వాటర్ వేసి వెళ్ళిపోతాడు. దావీదు జీవితం అట్లా లేదు. దావీదు జీవితం అట్లా లేదు. అంతవరకు బాగానే ఉన్నది, వాగ్దానం రానంత వరకు బాగానే ఉన్నది. ఎప్పుడు ఆ ముసలాయన వచ్చి ఎప్పుడైతే నెత్తి మీద నూనె వేశాడో, ముసలాయన ఎవరు? సమూయేలు ప్రవక్త వచ్చి తైలముతో అభిషేకించాడో, ఆ రోజు నుంచి ఆల్ స్ట్రగుల్స్ స్టార్టెడ్ దావీదుకు. వాళ్ళు ఎప్పుడైతే నువ్వు రాజు అన్నాడో, ఇది ఏంటిది అంటే రాజు అనే పదము మర్చిపోయేటట్టుగా పరిస్థితులన్నీ కూడా పూర్తిగా ప్రతికూలమైపోయాయి దావీదుకు, పూర్తిగా ప్రతికూలమైపోయాయి. ఎక్కడికి పోయినా తిరస్కారమే, ఎక్కడికి పోయినా నష్టమే జరుగుతోంది, ఎక్కడ ఏ స్టెప్ వేసినా నష్టమే జరుగుతూ ఉంది. అటువంటి టైంలో ఒక్కడు ఉన్నప్పుడు ఒక దగ్గర దగ్గర ఒక 400 మంది వచ్చారు. వారంతా ఎటువంటి వారంటే జత అయ్యారు దావీదుకు. దావీదుకు జత అయ్యారు. వాళ్ళంతా ఎటువంటి వాళ్ళు చేస్తా, అప్పులు చేసి అప్పులు కట్టుకోలేక ఊరు వదిలినటువంటి వారు, జనావాసంలో ఉండలేకపోయినటువంటి వారు, రకరకాల బాధలు వేదనలు పడుతూ సమస్యలకు తట్టుకోలేక, ఇంట్లో ఉండలేక, వీధిలో తిరగలేక, తల ఎత్తుకోలేక, ముఖాన్ని ఇతరులకు చూపించుకోలేక వాళ్ళు కూడా గుహల దగ్గరికి వచ్చేసి దావీదు దగ్గరకు వచ్చి దావీదు పంచన చేరుకున్నారు. ఓ 400 మంది. అక్కడ 400 మందికి దావీదు రాజు అయ్యాడు అనమాట. తృణీకరించబడిన వారికి తృణీకరించబడిన వాడు రాజు అయ్యాడు. ఆ 400 మంది ఎందుకు పనికిరానటువంటి వారిని ఏం చేశాడు తెలుసా? మంచి మంచి సైనికులుగా తయారు చేశాడు. హల్లెలూయా. సైనికులుగా తయారు చేసి ఎక్కడికి వెళ్ళాడంటే ఆ ఆకీషు రాజు దగ్గరికి వెళ్ళి మాకు ఒక ప్లేస్ ఇవ్వు, ప్రాంతం ఇవ్వు అన్నాడు. ఫస్ట్లో దావీదు ఒక్కడొచ్చాడు కాబట్టి తృణీకరించాడు. ఇప్పుడు 400 మంది ఉన్నారు కాబట్టి కొంచెం మర్యాద ఇచ్చాడు, ఉపయోగపడతారులే మనకి ఎందుకైనా అని. సిక్లగన్నటువంటి ప్రాంతాన్ని ఇచ్చాడు. సిక్లగన్న ప్రాంతంలో ఉన్నాడు. ఉండి ఏం చేశాడు తెలుసా కదా, ఏ ఒకటి ఉద్యోగం చేసుకోవాలి కదా దావీదు, ఉద్యోగం చేసుకోవాలి కదా. ఉద్యోగ అవకాశం వచ్చింది. ఏంటో తెలుసా, అక్కడ దేవుడు ఇండైరెక్ట్గా పనిచేస్తున్నాడు. ఫిలిస్తీయులను ఇశ్రాయేలుల మీదకి రేపుతున్నాడు. ఏంటో తెలుసా, అక్కడ సౌలుడు తీసివేయబడతాడని ముందు అధ్యాయంలోనే మనకు దేవుడు బయలుపరిచేశాడు. ముందు అధ్యాయంలోనే సౌలు ఇంకంటే నెక్స్ట్ డేనే, మరుసటి రోజే సౌలు ఉండడు, సౌలు కుటుంబము ఉండదు అని దేవుడు బయలుపరిచాడు. సో అంటే ఆ ప్లాన్ జరుగుతూ ఉందన్నమాట. ఆ ప్లాను నెరవేర్చబడ్డంలో భాగంగా ఫిలిష్తీయులు ఏం చేశారంటే ఇశ్రాయేలు మీదకి రేపబడ్డారు. రేపబడినప్పుడు ఉద్యోగ అవకాశాలు వచ్చాయి. దావీదుకు జాబ్ ఆపర్చునిటీ వచ్చింది. సో ఉద్యోగులకి రాజుని అడిగారు. రాజు అడిగితే రాజు అన్నాడు, రా మీకు ఉద్యోగం ఇస్తాను కదా. ప్రతి యుద్ధం తర్వాత ఖచ్చితంగా వారు కొల్ల సొమ్ము సంపాదించుకుంటారు. ఆ సొమ్మును పంచిపెడతారు. అది జాబ్ అనమాట. కాంట్రాక్ట్ అనుకోండి, ఓ కాంట్రాక్ట్ అనుకోండి కదా. కాంట్రాక్టర్ను ఎప్పుడు తక్కువ అంచనా దాన్ని, కాంట్రాక్టర్లు చాలా సంపాదిస్తారు. ఓ కాంట్రాక్ట్ వచ్చింది, జాబ్ కాంట్రాక్ట్ వచ్చింది. సో రాజేమో ఇచ్చాడు, ఉద్యోగం ఇచ్చాడు రాజు. రాజు ఇచ్చాడు కానీ పూజారి ఇవ్వలేదంట, పూజారి ఒప్పుకోలేదంట. దేవుడు ఒప్పుకున్నాడు కానీ పూజారి ఒప్పుకోలేదని ఒక సామెత ఏదో ఉందన్నమాట. దేవుడైనా కనికరిస్తాడు కానీ పూజారి కనికరించాడని ఒక సామెత ఉంది. అట్లా రాజు ఒప్పుకున్నాడు, రమ్మని పిలిచాడు అనమాట. పోయారు వీళ్ళు, పోయారు. పోతే అక్కడ ఉన్నటువంటి పూజారులు ఒప్పుకోలేదు, అక్కడ ఉన్నటువంటి సైనికాధికారులు ఒప్పుకోలేదు. ఇక్కడ రెండు విషయాలు చూడండి. అంటే ఏ ఫిలిష్తీయులను దావీదు వణికించాడో, ఏ ఫిలిష్తీయులకు విరోధంగా దావీదు పనిచేశాడో, ఏ ఫిలిష్తీయుల నాయకుడైనటువంటి గొల్యాతును తల లేకుండా తీసేశాడో, ఏ ఫిలిష్తీయులను ఓడించి అతి గొప్పవాడయ్యాడో, ఇప్పుడు ఆ ఫిలిష్తీయుల గుంపులో చేరుతున్నాడు దావీదు. అదే కొన్నిసార్లు ఈ శ్రమలు ఇబ్బందులు వచ్చినప్పుడు కొన్నిసార్లు మనం ఏం చేస్తామో మనకు దిక్కు తెలియదు, ఎటువంటి నిర్ణయాలు తీసుకున్నామో దిక్కు తెలియదు. సో కనుక ఎక్కడికి పోయి చేరాడు? ఫిలిష్తీయులకు చేరాడు అనమాట. ఫిలిష్తీయులతో చేరి ఎవరి మీద యుద్ధానికి? సున్నతి కలిగినటువంటి వ్యక్తుల మీద యుద్ధానికి. అసలు కొన్నిసార్లు దేవుడు ఏం చేస్తాడు తెలుసా? మనతో తప్పులు జరగకుండా దేవుడు చేస్తాడు, ఆయన ఆపేస్తాడు. హల్లెలూయా. మన హృదయం బాగున్నప్పుడు, మన హృదయం ఆయన దృష్టిలో సరిగా ఉన్నప్పుడు ఆయన ఆపేస్తాడు కొన్నిసార్లు. హల్లెలూయా. సో కనుక దేవుడు ఏం చేస్తాడంటే అక్కడ ఉన్నటువంటి సర్దాలను రేపేసి అక్కడ నుంచి ఎల్లగొట్టేశాడు దావీదును. హల్లెలూయా. అక్కడ ఉద్యోగం పోయింది, కాంట్రాక్ట్ దక్కింది, కాంట్రాక్ట్ మళ్ళీ క్యాన్సల్. అంటే మంచిగా కదా, కొన్ని కొన్ని నెలలు మరలా పోషించబడడానికి మంచి ఆధారం పోయింది. ఇప్పుడు కొన్ని నెలలు పోషించబడడానికి ఆధారం పోయింది. సో కాబట్టి అక్కడ తృణీకరించబడ్డాడు, అక్కడ అవమానించబడ్డాడు, నిరాశ నిస్పృహతో బాధపడుకుంటూ, నాకు తెలిసి ఆ దగ్గర ఉన్నటువంటి ఆ కింద ఉన్నటువంటి వాళ్ళు కూడా అనుకుంటుంటారు అన్నమాట, ఏందిరా నాయన మేము నమ్ముకొని నమ్ముకొని దావీదు నమ్ముకున్నాం, ఎక్కడికి పోయినా ఇట్లే జరుగుతుంది, ఈయనతో పెట్టుకుంటే ఇంతే సంగతు, ఇంత పెట్టుకుంటే ఏందో రాజు అన్నాడు, అభిషేకం అన్నాడు, ఏందో అన్నాడు, ఏమో అన్నాడు, ఏదో మంచి భవిష్యత్ అన్నాడు, ఏందో మరి 1000 రెట్ల విస్తరణ అన్నాడు, 40 ఏళ్ళ నెమ్మది అన్నాడు, ఏమేమో అన్నాడు, ఏదమ్మా ఎంతో పెట్టుకుంటే అని వారు అదే రీతిగా ఖచ్చితంగా అనుకుని ఉండవచ్చు. ఆ సందర్భంలో వ్రాయబడినటువంటి వాక్యం రండి ఇప్పుడు వద్దాం. మొదటి సమూయేలు గ్రంథము 30వ అధ్యాయం. మొదటి సమూయేలు గ్రంథము 30వ అధ్యాయము 1వ వచనం నుంచి. దావీదును అతని జనులను మూడవ దినమందు సిక్లగునకు వచ్చిరి. అంతలో అమాలేకీయులు దండెత్తి దక్షిణను సిక్లగు మీదను పడి కొట్టి దానిని తగులబెట్టి గనులనేమి అల్పులనేమి అందులోనున్న ఆడువారందరినీ చెరపట్టుకొని చంపక వారిని తీసుకొని వెళ్ళిపోయి ఉండిరి. దావీదును అతని జనులను తమ పట్టణమునకు వచ్చి అది కాల్చబడి ఉండుటయు తమ భార్యలను కుమారులను కుమార్తెలను చెరలోనికి కొనిపోబడి ఉండుటయు చూచి ఇక ఏడ్చుటకు శక్తి లేక పోవునంత బిగ్గరగా ఏడ్చిరి. యెజ్రెయేలీయురాలైన అహీనోయము, కర్మేలీయుడైన నాబాలు భార్య అయిన అబీగయీలు అను దావీదు ఇద్దరు భార్యలను చెరలోనికి కొనిపోబడగా చూచి దావీదు మిక్కిలి దుఃఖపడెను. మరియు తమ తమ కుమారులను బట్టి కుమార్తెలను బట్టి జనులకందరికీ ప్రాణము విసిగినందున రాళ్ళు రువ్వి దావీదును చంపుదము రండని వారు చెప్పుకొనగా దావీదు తన దేవుడైన యెహోవాను బట్టి ధైర్యము తెచ్చుకొనెను. 18వ వచనం చదువుదాం. 18వ వచనం. ఈలాగున దావీదు అమాలేకీయులు దోచుకుని పోయిన దానినంతటిని తిరిగి తెచ్చుకొనెను. మరియు అతడు తన ఇద్దరు భార్యలను రక్షించెను. కుమారులనేమి కుమార్తెలనేమి దోపుడు సొమ్మేమి వారు ఎత్తుకొని పోయిన దాని అంతటిలో కొద్దిదేమి గొప్పదేమి ఏదియూ తక్కువ కాకుండా దావీదు సమస్తమును రక్షించెను. హల్లెలూయా.